హాయ్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికండి షాపింగ్ లాగండి. అసలుకి రంజాన్కి నేను రంజాన్ స్టార్ట్ అయినప్పుడు వెంటనే తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఎలాగో నాకు ఇంకా ఒక్క పొద్దులు ఉండాలి, వర్క్ ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్దాం అనుకున్నాను షాపింగ్కి. కానీ కుదరలేదు. ఇంకా ఒక్క పొద్దులు ఉన్నాము. ఇంకా లాస్ట్లో అయితే దాంతో పాటు ఇంకా ఎండలు అయితే మామూలుగా లేవు కదండి. ఇంకా అలాగని కొంచెం ఒక 5 డేస్ ఉన్నాగా అయితే మేము వెళ్ళాము. ఇంక వెళ్ళినప్పుడు ఆ రోజైతే నేను ముందు రోజే నాకు ఫీవర్ బాగాలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక్క పొద్దు ఉండొద్దు, వండి నెల్లూరుకి వచ్చానుకో ఇంకా హెల్త్ అయితే పాడైపోద్ది, నువ్వు అలా ఉండొద్దు, ఇంకా గొంతు నొప్పికి కూడా హాస్పిటల్లో ఒకటేసారి చూపించుకొని వద్దామని చెప్పారు. ఏమైందంటే ఎక్కువ రోజాలు ఉంటాం కదండి, ఉన్నప్పుడు వాటర్ తీసుకోం కాబట్టి ఆ ఎఫెక్ట్ అంతా ఆ టాన్సెస్ మీద పడేసరికి నాకు కొంచెం పెయిన్ ఎక్కువ వచ్చింది. ఇంకా సరేలేని ఇంకా నేనైతే వాళ్ళ ఒక్క పొద్దు కూడా లేను. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసరికి నేను మార్నింగ్ బస్ ఎక్కి వెళ్ళాను. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ కూడా ఏం అనుకోవాలి చేయలేదండి. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసాము. ఇంక చేసేసి ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరేసాము అనుకోండి. ఇంకా షాపింగ్ దగ్గర అయితే పెద్దగా వీడియో తీయలేదండి, ఫుల్ ఎండ అండి. నేను 9కి 10కి వెళ్ళాను. నెల్లూరుకి వెళ్ళేసరికి 12:30 అలా వచ్చేసాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ అంటే హాఫ్ డే స్కూల్సే కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నా వెళ్ళరు. ఇంకా వచ్చి ఫుడ్ పెట్టి నిద్రపిచ్చేస్తాను నేను రోజు. ఇంకా అందుకని త్వరగా అయితే వచ్చేసాం మేము. ఇంకా ఎండలో వీళ్ళు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంకా ఓన్లీ బట్టలు ఒకటే తీసుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇదిగోండి ఎక్కడ షాపింగ్ ఏమేమి చేసామో నేను చూపిస్తాను మీకు కూడా. ఇంకా నేనేం తీసుకున్నాను, పిల్లలకి మా హస్బెండ్ ఏం తీసుకున్నాను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసేసరికి ఇంకా గొంతు కూడా చూసారా, మీ వాయిస్ కూడా కొంచెం చేంజ్గానే ఉందండి. ఇంకా నొప్పి అయితే కొంచెం అలాగే ఉంది. నేను దానికోసంగా అయితే 2 డేస్ అయితే ఒక్క పొద్దు లేనండి. మళ్ళీ ఈ రోజు అయితే స్టార్ట్ అయిపోయాను ఒక్క పొద్దులు. ఇంకా 2 డేస్ మాత్రం ఇంకా డాక్టర్ అన్నారు ఇంకా మధ్యాహ్నం కూడా టాబ్లెట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా అవి వేసుకోమన్నారు. ఇంక సర్లేని అయితే ఇంకా 2 డేస్ లేను, ఇంకా మళ్ళీ రన్నింగ్ అయితే ఉన్నాను. ఇంక ఇదిగోండి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి నా డ్రెస్సెస్ చూపిస్తాను. ఇది ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఈ డ్రెస్ వచ్చేసరికి మెటీరియల్ తీసుకున్నాను. ఇంక నేను షాపింగ్ చేసిన తర్వాత 2 డేస్కి అయితే ఈ వీడియో తీసానండి. ఎందుకంటే ఇంకా టైం కుదరలేదు. నెక్స్ట్ అదేవిధంగా అయితే ఈ డ్రెస్ అయితే కుట్టేసాను. ఎందుకంటే ఇంకా జాగారం వస్తుంది కదండి, జాగారానికి అయితే ఇంకా ముందు అంటే మాకు ఒక 4 డేస్ ముందు జాగారం వస్తుంది. నైట్ మొత్తం మేల్కొని ఉండి ఎక్కువ నమాజులు అయితే ఉంటాయి. ఇంకా అందుకని ఇంక ముందుగానే డ్రెస్ అయితే ప్లాన్ చేసుకుని కుట్టేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ అప్పటికప్పుడు కుట్టుకోవాలంటే కుదరదు, ఇంకా వీడియో తీసి కుట్టాలంటే. అందుకని కుట్టేసిన తర్వాత మీకు చూపిద్దామని అయితే ఈ విధంగా అయితే కుట్టుకున్నాను. ఇది ఫుల్ గ్రీన్ అండి, దాంట్లోనే జుమ్మిచ్చు అంటే దా మోడల్లోనే అది. ఇది వచ్చేసరికి నాకు కాస్ట్ 1000 రూపీస్ అయితే పడింది. కానీ చాలా బాగుంది. నేను ఇవి వేసుకున్నాను కానీ చాలా కంఫర్ట్గా చాలా అంటే చాలా సూపర్గా నచ్చింది నాకు. ఇంకా శారీస్ వచ్చేసరికి అండి ఇదిగోండి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇదిగోండి మామూలు నార్మల్ శారీస్, ఎక్కువ వర్క్ శారీస్, అదేవిధంగా పట్టు శారీస్ అయితే ఉన్నాయి నాకు. ఇంకే అందులో ఈ మధ్య రీసెంట్గానే మా చెల్లెలు మ్యారేజ్ అయింది కాబట్టి ఇంకా అన్నీ తీసుకున్నాను. కొన్ని కొన్ని ఇంకా వేసుకొని కూడా ఉన్నాయి. ఇంకెందుకు లేనైతే నేను ఒక రకంగా తక్కువ బడ్జెట్లో తీసుకున్నాను. ఇది వచ్చేసరికి నాకు 700 800 పడింది.
ఈ కలర్ అయితే లేదు కాబట్టి కలర్ తీసుకొని ఇంకా దీనికి వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ వచ్చేసింది. ఇంకా ఇదిగోండి ఈ విధంగా అయితే చిన్న చిన్న స్టోన్స్ లాగా అలా వచ్చింది. ఇంకా నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి అండి, నేను మా చెల్లెని తీసుకెళ్ళి వదిలిపెట్టేటప్పుడు మా అత్తమ్మ అయితే పెట్టిందండి. మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ, మా లాస్ట్ చెల్లెలు వాళ్ళ అత్తమ్మ పెట్టింది మాకు. ఇది కూడా జుమ్మిచ్చులో కొత్త మోడల్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇక ఇదైనా ఉంది కట్టుకోవచ్చు ఇదైనా. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇంకా నేను స్టిచ్ చేయలేదు. ఇంకా ఇది కూడా మీకు చూపించలేదని కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. మొత్తం సిల్వర్ వచ్చేసి, ఇది వచ్చేసరికి పాచి గ్రీన్ అనుకుంటా. ఆ గ్రీన్లో ఇట్లాగా మొత్తం సిల్వర్ కలర్లో అంతా లేస్ చూడు ఎంత బాగుంది. స్టోన్స్ వచ్చేసి బ్లౌజ్ కూడా మంచిగానే ఇచ్చేసారండి, చాలా బాగుంది. ఇంక ఇది ఒకటి. ఇంకా థర్డ్ వన్ వచ్చి మీకు చూపించాను కదండి. ఇది కూడా మా అత్తమ్మ పంపించిందని. ఇది జాగారానికి అయితే ఇది వేసుకుందాం అనుకున్నాను, కానీ నమాజ్ చదివేటప్పుడు మనకి కొంచెం కంఫర్ట్గా ఉండాలని డ్రెస్ తెచ్చుకున్నాను. ఈ శారీ అయితే మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా, మా ముగ్గురికి సేమ్ ఇదే ఉందని. ఇంక ఇది నేను రంజాన్కి అయినా కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది కొంచెం ప్లెయిన్ అంటే కొంచెం వర్క్ చేసేటప్పుడు బాగుంటుంది, అంటే మార్నింగ్ అంతా వంటే ఉంటుంది కాబట్టి మాకు ఇది కట్టుకుందాం అనేది కొంచెం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది అండి. ఇది కూడా నేను నిన్న వెళ్ళినప్పుడు తీసుకున్న. ఇది వచ్చేసరికి నాకు 500 మాత్రమే పడిందండి, పెద్ద కాస్ట్ అయితే పడలేదు. 500 రూపీస్లో కొంచెం కలర్ఫుల్గా బాగుందని చూడడానికి. ఇది ఈ పర్పుల్ కలర్లో అయితే నాకైతే పెద్దగా లేదండి డ్రెస్ శారీ, అందుకని తీసుకున్నాను. మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి బాగుంది చూడడానికి, కొంచెం షైనింగ్గా కూడా ఉంది క్లాత్. ఇది ఒక 500 పడింది అంతేనండి. ఇంక ఏడు వరకు వచ్చేసరికి నా డ్రెస్సెస్, ఇంక వీటికి లైనింగ్స్ అవి కూడా మొత్తం అయితే ఒకటేసారి తెచ్చేసుకున్నాను. ఇంకా అక్కడే తెచ్చేసుకున్నాను. ఇక్కడైతే మా ఊర్లో కొంచెం అవి తక్కువ దొరుకుతాయండి, ఉంటాయి కానీ కలర్స్ అయితే పెద్దగా అయితే ఉండవు. ఇంక సరే ఇక్కడ వరకు అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ని కూడా చూపిస్తాను. మా హస్బెండ్ కూడా చాలా తక్కువే తెచ్చుకున్నాడు, ఎందుకంటే ఆల్రెడీ మొన్నే తెచ్చుకున్నాను రీసెంట్గానే, ఇంకెందుకులేని అన్నట్టుగా కొంచెం తక్కువే తెచ్చుకున్నాడు. ఇంక ఇవి వచ్చేసరికి కార్గో అంటే పెళ్ళప్పుడు అడిగాడండి కార్గో ప్యాంట్స్ అని, అక్కడైతే దొరకలేదు. ఇప్పుడైతే తీసుకున్నాడు కార్గో ప్యాంట్స్. ఇవి జేసీ మాల్లో తీసుకున్నాను డ్రెస్సెస్ కానీ ఇవన్నీ అయితే జేసీ మాల్లో తీసుకున్నాను. కొత్తగా పెట్టారు కదండి, అది ఇప్పటికి వెళ్ళలేదు నేను, ఇదే ఫస్ట్ వెళ్ళడం. అక్కడ తీసుకున్నది ఇదిగోండి. ఈ కలర్ వచ్చేసరికి ఇదిగోండి బ్లాక్, అదేవిధంగా దాంట్లో వచ్చేసరికి పాచి గ్రీన్ టైప్లో ఈ టూ అయితే తీసుకున్నారు. మొత్తం ప్యాకెట్స్ వచ్చేసి చాలా బాగున్నాయి ఇవి. ఇవి ఒక్క ప్యాంట్ వచ్చి మాకు 800 1120 ఎంత ఉండిందండి. డిస్కౌంట్ పోను 900 అలా వచ్చింది అనుకుంటా ఇది. ఇవి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇంకొక జీన్స్, నెక్స్ట్ దాని మీద షర్ట్ అయితే తీసుకున్నారు. ఇవి ఎక్కువ కూడా తీసుకోలేదండి, ఒక జీన్స్ మామూలుగా ఇంక పండక్కి వేసుకుందాం అని లెక్కలు అయితే ఇది తీసుకున్నారు. ఇంకా షర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఒక షర్ట్, ఇది కలర్ అయితే తీసుకున్నారు. ఇది ఒక లైట్ బేబీ పింక్ ఆ టైప్లో ఉందండి, కొంచెం బాగుంది చూడడానికి కలరు. ఇంక ఇవే తీసుకున్నారు మా హస్బెండ్. అవి రెండు సెట్ వచ్చేసరికి మాకు 2000 అలా పడింది షర్ట్ ప్యాంటు. ఇంక ఇదిగోండి ఇంకా వచ్చేసరికి మా హస్బెండ్ బట్టలు అయితే ఇవి. ఇంక మా పిల్లల విషయంకి వచ్చేసరికి చాలా ప్రాబ్లం అయిందండి. పిల్లలు పట్టలేదు కొన్ని, అవి కూడా చెప్తాను మీకు.
ఒకసారి తెచ్చి మళ్ళీ రిటర్న్ ఇచ్చేట అయ్యింది. అంటే మామూలుగా మనం నేను ఈసారి అయితే వీళ్ళకి కుర్తా టైప్లో అదే జుబ్బాలు తీసుకున్నానండి. డీజేటీలు ఆ లెక్కలు తీసుకున్నాను. అవేందనుకుంటే మనం కరెక్ట్ సైజ్ అయితే కాదండి, తీసుకోకూడదంట. ఒక పాయింట్ ఎక్స్ట్రా సైజ్ తీసుకోవాలని నాకు తెలియకైతే నేను కరెక్ట్ సైజ్ అయితే తీసుకున్నాను. కానీ మా పిల్లల వరకు అండి, అంటే ఇప్పుడు ఎవరైనా ఎదిగే పిల్లలకైనా కొంచెం ఎక్కువ సైజే తీసుకొస్తారు. కానీ మా హస్బెండ్కి అయితే అలా ఇష్టం, అసలు ఇష్టం ఉండదండి. నాకు కూడా అండి. ఇప్పటికి అంటే ఇప్పుడు మనకి కనీసం ఒక 5 టైమ్స్ 10 టైమ్స్ వేసుకుంటే సరిపోద్ది అని లెక్కలోనే డ్రెస్ తీసుకుంటాం మేము. ఎందుకంటే కొంచెం ఫిట్గా ఉండాలి, మరి లూజ్ లూజ్గా ఉంటే వీళ్ళ పిల్లలు కూడా అంటే చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేసాం కాబట్టి అసలు వేసుకోరు, కరెక్ట్గా ఫిట్గా ఉంటేనే వేసుకుంటారు. ఇంకా మా పెద్దోడికి వచ్చేసరికి ఫస్ట్ చూపించాను కదా మెహందీ అది సారీ హల్దీ కలర్లో తీసుకున్నాను. ఇంకా అదే పట్టలేదు. ఇది వచ్చేసరికి మా చిన్నోడు కానీ తీసుకున్నానండి ఈ కలరు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఈ కలర్ తీసుకున్నాను. పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంది. ఇదైతే మా పెద్ద బాబుకి అయితే సరిపోయింది. ఇంకా ఇది ఒకటే ఉండిచ్చేసి ఇంకా అది ఉంది చూసారా, హల్దీ కలర్ అయితే మార్చేసాము, రిటర్న్ ఎక్స్చేంజ్ చేసి ఇచ్చాము. అది దాంట్లో బ్లాక్ కలర్ తీసుకున్నాం, అది తీసుకొచ్చాం కానీ ఇంకా వీడియో ఎత్తడానికి అయితే కుదరలేదండి. బ్లాక్ తీసుకున్నాం దాంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా జాగారానికి అయితే షర్ట్స్ తీసుకున్నాము. ఇంకా ప్యాంట్స్ షర్ట్స్ అంటే ఒక జత మాత్రమే తీసుకున్నాను. వాళ్ళకి కూడా చాలా బట్టలు ఉన్నాయి. మరి ఓవర్గా బట్టలు మనిషికి మించి కూడా బట్టలు అయితే ఉండకూడదంట. ఇంకా అసలు పాత రోజుల్లో అయితే ఇంకా పండగలకు ఒకటే తెచ్చేవాళ్ళండి, అట్లా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు కదండి, బర్త్డేలు కానీ ఇంకా అసలు ఏదైనా చిన్న అకేషన్ రాకూడదు, వేరే వాళ్ళదైనా మనం ముందుగా తెచ్చుకుంటున్నాం కదండి. ఇంకా అందుకని అయితే ఎక్కువ తీసుకురాలేదు. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి 2 షర్ట్స్ అయితే సేమ్ ఒకటే లాంటివి తీసుకున్నాము. ఇవి ఎప్పటి నుంచో అనుకున్నాను ఒకటే లాంటి కలర్స్ తీసుకోవాలని. వాళ్ళకి నాకు చాలా ఇష్టం మ్యాచింగ్ వేయాలని, కానీ మా హస్బెండ్ పెద్దగా ఇష్టపడరు మ్యాచింగ్. నేనైతే ఇట్లా ఇష్టపడతాను. ఇంక ఇద్దరికి వచ్చేసరికి కొంచెం అది బ్రౌన్ కలర్లో ఇద్దరికి సేమ్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసరికి ఇక్కడ వైట్ ఉంది కదండి, ఆ వైట్ ఇది వచ్చేసరికి ఈ కలర్ కూడా కొంచెం బ్లూలో కొంచెం అదొక టైప్లో ఉంది. ఈ రెండు కలర్స్ కూడా అండి, వైట్ ఆ రెండు కలర్స్ కూడా వాళ్ళిద్దరికైతే సెట్ అవ్వలేదు. ఇది వచ్చేసరికి ఏమవుతుందంటే కొంచెం లైట్గా గుచ్చుకుంటుంది ఈ షర్టు, అందుకని మా పెద్దోడితే వేసుకోలేదు. ఇంకా మా చిన్నోడికి ఇది ఈ షర్ట్ అయితే కొంచెం అడ్జస్ట్మెంట్ కొంచెం టైట్ అయింది, ఇంకా అందుకని రిటర్న్ ఇచ్చేసేసి దాని ప్లేస్లో వేరే తీసుకొచ్చాం. కానీ ఇంకా అవి కూడా మీకు చూపించలేదు, కుదరలేదు. వాటికి వచ్చేసరికి ఫ్యాంట్స్ కూడా సేమ్ అదిగోండి, ఒకటి వచ్చేసరికి వైట్లో తీసుకున్నాము. నెక్స్ట్ ఇది కాఫీ, ఇది వచ్చేసరికి బ్లాక్ తీసుకున్నాము. ఇంకా నైట్ ప్యాంట్స్ కూడా ఒక 2 తీసుకొచ్చానండి. ఇంకా డైలీ వేర్కి నమాజ్లు అప్పుడు వేసుకుంటూ ఉంటారు కదండి, నమాజ్ అప్పుడు డ్రాయర్ అయితే వేసుకోకూడదు, ఎందుకని ఇంకా షార్ట్స్ ఆ టైప్లో వేసుకోకూడదని ఇంకా ప్యాంట్స్ వేసుకుంటారు వీళ్ళు. ఇంక ఇదిగోండి ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నా ఇదిగోండి, మాకు బిల్ అయితే మంచిగానే అయిందండి. ఆ డీజేటీలు పిల్లలు చెప్పలే కదండి రేటు, అది పిల్లల జుబ్బా ఒక్కటి వచ్చి 1000 రూపీసు. ఇంకా షర్ట్స్ వైజ్కి వచ్చేసరికి ఒక్క షర్ట్ వచ్చి 350 రూపీస్ అలా పడింది. ప్యాంట్ వచ్చేసరికి 700 అలాగండి. మొత్తం కలిసి ఒక మాకు ఆల్ ఓవర్గా ఒక 8000 దాకా అయింది ఓన్లీ ఈ బట్టల వరకేను. ఇంకా కూరగాయలు కూడా కొన్ని తీసుకున్నాను అండి. ఇదిగోండి దోసకాయలు, ఇంకా సాంబార్ కావాల్సిన వస్తువులు అయితే తీసుకుని కొన్ని అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఈ మధ్య రీసెంట్గా మా హస్బెండ్ తెచ్చారు కూరగాయలు అవన్నీ, ఇంకా అందుకని అయితే ఎక్కువ తీసుకోలేదు. ఇంకా క్యారెట్, అదేవిధంగా అల్లం పర్లేదండి, చాలా చీప్గా ఉంది. ప్రతిసారి రంజాన్కి 100 రూపీస్ ఈజీగా ఉంటుందండి. ఈసారి 50 రూపీస్ అండి కిలో. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా దోసకాయలు, క్యారెట్ ఇంకా కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇంక ఇంతేనండి మా షాపింగ్ వీడియో. ఇది ఫస్ట్ డే 1 అండి. ఇంకా గ్రోసరీస్ అదే ఇంట్లో వస్తువులన్నీ తీసుకురావాలి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటాయి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మా శారీ కలెక్షన్ ఎలాగుందో, అదేవిధంగా పిల్లలకి బట్టలు ఎలా మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నానండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో వచ్చేసరికి. ఇంక ఈరోజు వీడియో తీసే ఈరోజు ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఓకేనండి, బాయ్ అండి.